అందరికీ శుభోదయం. నా పేరు ఈ సాయిరామ్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను రెండవ పాఠం ఎవరి భాష వాళ్లకు వినసొంపు రచయిత పరిచయం చెప్పబోతున్నాను. రచయిత పేరు డాక్టర్ సామల సదాశివ గారు. కాలం 1928 నుండి 2012 వరకు. జన్మస్థలం ఆసిఫాబాద్ జిల్లా తెనుగుపల్లిలో జన్మించాడు. రచనలు: ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యాది సంగీత శిఖరాలు ఈయన రచనలు. ప్రత్యేకత: సహృదయ విమర్శకుడైన ఇతని రచనలో భాష సహజ సుందరంగా ముచ్చట్ల రూపంలో మనసుకు హత్తుకుపోయేటట్లుగా ఉంటుంది. ధన్యవాదాలు.